గత వారం రోజుల నుంచి కూడా గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అవడం వల్ల ఎంతో మంది పిల్లలకైతే కొంత ఆరోగ్యం క్షీణించిందని మనం అయితే చెప్పుకోవచ్చు. గత 20 రోజుల కిందట కూడా ఇదే గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అవడం వల్ల శైలజ అనే ఒక మైనర్ బాలిక కూడా చనిపోవడం జరిగింది 2 రోజుల కిందటనే. అయితే ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అనేటట్టు రాష్ట్ర ప్రభుత్వం మీద మెయిన్గా హైకోర్టు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డికి గట్టి షాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద జరిగిన పూర్తి నివేదిక ఏంటి, అసలు ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, ఎందుకు కారణాలు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా తెలుసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే అక్కడ పనిచేసిన వంట మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ప్రకారంగా చూసుకుంటే బియ్యం నిండా కూడా నాణ్యం లేని బియ్యం, పైగా అవి బియ్యం నిండా పురుగులు, ఎలకల మలం అనేది చాలా ఎక్కువ రోజుల నుంచి కూడా నిలవైపోయి ఉండడం, ఆ బియ్యం అనేది తుప్పు పట్టి ఉండడం, పైగా 6-7 సార్లు ఆ బియ్యం కడిగి వండినా కానీ ఆ బియ్యం అనేది పచ్చిగా పొడిగా ముద్ద కింద అయిపోతుంది అనేటట్టు చెప్పడం జరుగుతుంది. అంటే ఆ నాణ్యత లేని బియ్యం మెయిన్గా పురుగులు కానీ ఎలకల మలం ఏదైతే ఉందో అవన్నీ కూడా అందులో కలవడం వల్ల ఆ గురుకుల పాఠశాలలో ఎవరైతే మధ్యాహ్న భోజనంలో ఈ బియ్యం వండిన బియ్యం తిన్నారో వాళ్ళందరికీ కూడా ఫుడ్ పాయిజన్ అవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఆరోగ్యం క్షీణించడం అయితే జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వచ్చే ఏవైతే ఈ పౌర సరఫరాలు ఉన్నాయో, అంటే ప్రతి స్కూల్కి కూడా మధ్యాహ్న భోజనం పథకం కింద ఏవైతే పౌర సరఫరాల కింద గుడ్లే కానీ, లేదంటే బియ్యం, పప్పు ధాన్యాలే కానీ, ఇలా ఏవైతే పౌర సరఫరాలు ఉంటాయో అవన్నీ కూడా నాణ్యత లేకుండా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటట్టు కొంత కారణం అయితే తెలుస్తుంది. అయితే ఎప్పటి నుంచో కూడా బియ్యం నిలవ ఉండడం, ఇలా ఎలకల మలం అనేది పురుగులు పట్టి ఉండడం అనేది, ఆ బియ్యం ఎన్నిసార్లు కడిగినా సరే అందులో నుండి పురుగులు పోవడం లేదని హెడ్ మాస్టర్ చెప్పినా కూడా హెడ్ మాస్టర్ దాని గురించి స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేటట్టు అక్కడ పనిచేసే వంట మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇదంతా కూడా బియ్యం లోపం వల్లే జరుగుతుంది, నాణ్యత లేని బియ్యం వండడం వల్లే ఎలాగా పిల్లలకి ప్రమాదం జరుగుతుంది అనేటట్టు వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మెయిన్గా పౌర సరఫరాల శాఖకు సంబంధించి మెయిన్గా ఏవైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి పౌర సరఫరాలు ఏవైతే సప్లై అవుతున్నాయో అవన్నీ కూడా ఎంతవరకు నాణ్యత ఉంది, ఎంతవరకు కూడా క్వాంటిటీ ఉంది, అవన్నీ కూడా చూసే పరిమాణం ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఏ విధంగా స్పందిస్తారని చూడాలి.
ఈ బియ్యం ఎవరు పంపించారు? బియ్యాన్ని చూస్తే మాత్రం సన్న బియ్యం ఉన్నాయి, మంచి బియ్యంలో కనబడుతున్నాయి. నీళ్ళలో అయితే మాత్రం మొత్తం ముద్ద అయిపోతున్నాయి. ఆ బియ్యం రేషన్ బియ్యాన్ని పట్టించి తెస్తుర్రా, లేకపోతే ఫ్యాక్టరీలో పట్టిన బియ్యాన్ని నూకలట నూకలను పిండి అవుతున్నాయి.
బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నవి ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంటలేడు. 40 కిలోల బోగండికి 60 కిలోల బియ్యం పోపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. వేయాలమ్మా అని అన్నాడు.
ఆ.
5 కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా. దాని నుంచి అన్నం అట్లా అయింది.
ఆహా.
6 సార్లు కడిగినా కూడా బియ్యం అట్లనే, పురుగులు అట్లే ఉన్నాయి, పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి.
చూపించినాం కూడా సార్కి.
ఆ. చెప్తే కూడా నేను లేడా?
ఏమన్నాడు, కడగండి కడగండి అంటాడు. 6 సార్లు కడిగినాం మేము బియ్యం.
ఆహా. అంటే ప్రాబ్లం ఏమి ఇంతకీ?
బియ్యం ప్రాబ్లం ఇంకేం లేదు, బియ్యము పురుగులు అంతే, ఇంకేం లేదు అలా ప్రాబ్లం.
బియ్యము పురుగులు. రైట్.